ఓం సాయిరాం. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. సాయిబాబా దయ వల్ల అందరు ఎక్కడున్నా సుఖంగా సంతోషంగా ఎప్పుడు కూడా అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని చెప్పి బాబాగారి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజు వీడియోలో Sai Pilupu ద్వారా మనకు వచ్చినటువంటి సందేశం ఏంటంటే, నీ కల తప్పకుండా నెరవేరబోతుంది. ఈ సాయిపై నమ్మకం ఉంటేనే నేను చెప్పినటువంటి ఈ సందేశాన్ని పూర్తిగా ఆలకించు అని బాబాగారు మనకి ఈరోజు ఒక చక్కటి సందేశం ద్వారా మన ముందుకైతే వచ్చారండి. సందేశాన్ని ఎందుకు అందించాలనుకుంటున్నారు, ఏం చెప్పాలనుకుంటున్నారు అనేది మనం బాబాగారి మాటల్లోనే తెలుసుకుందాం. వీడియో మొదలుపెట్టే ముందు ప్రతి ఒక్కరికి ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఈ సందేశం కనుక మీ అందరికీ మనస్ఫూర్తిగా నచ్చినట్లయితే తప్పకుండా చూసి వెళ్ళే వాళ్ళందరూ మన వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. ఇంకా కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తుంటే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో నచ్చినట్లయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోద్దండి. కామెంట్ బాక్స్లో తప్పకుండా మీ కష్టాలు సమస్యలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కామెంట్ అయితే రాయండి. నేను బాబాగారి గుడికి వెళ్ళినప్పుడల్లా మీ పేర్లు చదివి తప్పకుండా ప్రేరిత చేస్తాను. ఇప్పుడు బాబాగారి సందేశాన్ని వినే కన్నా ముందుగా చాలామంది ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని ఉంటారు కదండి. కొంతమంది ప్రయోజనం పొందింటారు, కొంతమంది ప్రయోజనం పొందక చాలా బాధపడుతూ ఉంటారనమాట. కానీ ఈ గురువుగారి దగ్గర ఎవరైతే చూయించుకున్నారో వాళ్ళందరికీ కూడా శాశ్వత పరిష్కారం లభించిందండి. చాలా నమ్మకమైనటువంటి గురువుగారండి. షిరిడి సాయిబాబా ఆశీస్సులతో మనకి జాతకం చెప్తారు గురువుగారు. గురువుగారి నెంబర్ వచ్చేసి eight triple three eight double five one six one. Phone ద్వారానే మీకు జ్యోతిష్యం చెప్తారు. ప్రేమ సమస్యలు, పెళ్లి సమస్యలు, మనోవేదన, శత్రు సమస్యలు, పిల్లల పొరపాట్లు, భార్యాభర్తల మధ్య సమస్యలు, కుటుంబ కలహాలు, మీ జీవితంలో ఏ సమస్య ఉన్నా గురువుగారికి నమ్మకంతో ఫోన్ చేయండి. తప్పకుండా మీ సమస్యలని చెప్పుకోండి. సమస్య సమస్యలకు తగినటువంటి పరిష్కారం పూజలు కానీ పరిహారాల రూపంలో చాలా చక్కగా వివరిస్తారండి. చాలా నమ్మకమైనటువంటి గురువుగారు. తప్పకుండా మీరు ప్రయత్నం చేసి చూడండి మీకు సమస్యలు ఉన్నట్లయితేనే. ఇప్పుడు బాబాగారి సందేశాన్ని విందామా మరి? నీ కల తప్పకుండా నెరవేరబోతుంది. ఈ సాయిపై నమ్మకంతో, పూర్తి విశ్వాసంతో నేను చెప్పినటువంటి సందేశాన్ని పూర్తిగా ఆలకించు. నీకు ఎన్నో సమస్యలున్నాయి నీ జీవితంలో. రేపటి రోజున అలాగే నీ జీవితంలో ఒక కీలకమైనటువంటి నిర్ణయాన్ని నువ్వు తీసుకోబోతున్నావు. తప్పకుండా అదేమిటో తెలుసుకో అని అంటున్నారు. ఎప్పుడైనా సరే మీరు ఎన్నో రకాలైనటువంటి బాధలను, ఎన్నో రకాలైనటువంటి సమస్యలను, ఇబ్బందులు ఎదురవుతూ ఉంటాయి. ప్రతి ఒక్కరికి చాలా అంటే చాలా బాధ కలుగుతూ ఉంటుంది. అంటే ఏదైనా కానీ, ఏ సమస్యలైనా కానీ మనకు నెరవేరుస్తున్నామా లేదా, నెరవేరుతాయా లేదా అని మనం ఎంతో మదన పడిపోతూ ఉంటామన్నమాట. ఆ సమస్యలను ప్రతి ఒక్కరికి కూడా చెప్పుకొని బాధపడుతూ ఉంటాము. కానీ ఇతరులకు చెప్పుకోవడం వల్ల మీ మీద చులకన భావం ఏర్పడుతుంది తప్ప మీ పైన జాలి కానీ దయ కానీ ఏవి కలగవు. తప్పకుండా మీకు ఏవైనా సమస్యలుంటే మీకు ఇష్ ఇష్టమైనటువంటి మీరు నమ్మినటువంటి ఆ భగవంతుడికి చెప్పుకోండి. తప్పకుండా ఆ భగవంతుడు మీ కోరికలన్నీ, మీ సమస్యలన్నీ తప్పకుండా తీర్చి మీకు మంచి మార్గాన్ని చూపిస్తాడు.
ఇక నీకు ఏదైనా సరే అంటే నీ మనస్సును నిర్మలంగా ఉంచుకోవడానికి ప్రయత్నించు. నిన్ను కుటుంబ పరంగా కావచ్చు, లేదంటే కొన్ని సమస్యలు కావచ్చు, లేదంటే కొన్ని అసలు నీకు ఇప్పటి వరకు కూడా ఎదురు కానటువంటి సమస్యలు కావచ్చు, ఇప్పటి వరకు చిన్నప్పటి నుంచి నువ్వు ఎన్నో కష్టాలను సమస్యలను అనుభవించి మరలా నాకు ఏమిటి బాబా ఈ పరిస్థితి, ఒక సమస్య పోయిన తర్వాత మరొక సమస్య, ఎప్పుడు కూడా నేను ఇలా సమస్యలతో బాధపడుతూ ఉంటే నీకు ఇష్టమా? ఎప్పుడు చూసినా నేను బాధల్లోనే ఉంటున్నాను, అసలు సంతోషంగా ఉండే క్షణం లేదు, అసలు సంతోషంగా ఉంటానా లేదా, ఈ జీవితాన్ని ముగించేంత వరకు నాకైతే అర్థం కావడం లేదని, అయ్యో మా అంటే ఏది తికమకలో ఉన్నటువంటి నీకు ఈ బాబాయి సందేశం ద్వారా మంచి మాటలను నీ మనస్సును నువ్వు ప్రశాంతంగా ఉంచుకోవడానికి కొన్నైతే పనికొస్తాయని చెప్తున్నాను. కాబట్టి శ్రద్ధగా ఈ మాటలన్నిటినీ నువ్వు ఆలకించు. నీ జీవితం నుండి నీవు తెలుసుకోవాల్సినటువంటి ముఖ్యమైనటువంటి విషయాల గురించి ఈరోజు మనం మాట్లాడుకుందాం. చూడమ్మా, నీవు ఇన్నో ఇన్ని రోజులు ఎన్నో బాధలను అనుభవించావు, నిజమే, నేను ఒప్పుకుంటాను. నీ కష్టాలను నీ సమస్యలను ఎన్నో అసలు ఎవరికి చెప్పుకోలేక బాధపడుతూ ఉన్నావు. నీ బంధువర్గం కానీ అందరూ కూడా దూరం చేయొచ్చేమో, ఏ డబ్బు లేదని, ఏ సమస్యలైతే నిన్ను చుట్టుముట్టాయని, ఎక్కడ వారికి అంటుతాయని అంటే నిన్ను ఎడం పెట్టవచ్చు. కానీ ఇక నీకు దిక్కెవరని చాలా బాధపడుతూ ప్రతి క్షణం నీ మనసును ఎంతగా విలవిలలాడుతుందో, నీ మనసు ఎంతగా క్షోభిస్తుందో నేను అర్థం చేసుకున్నాను. అయినా అర్థం చేసుకున్నప్పటికీ ఎందుకు బాబా ఇన్ని కష్టాలు చూస్తూ ఉంటున్నావు, కానీ నా జీవితం పట్ల నీకు ఎందుకంత నిర్లక్ష్యన భావం? ఎప్పుడు బాబా అని నువ్వు అడిగిన ప్రతిసారి నీకు ఏదో ఒక ఒక రూపంలో హెల్ప్ చేయాలని అనుకుంటూ ఉన్నాను. కాకపోతే నీ కర్మానుసారంగా నీవు అనుభవించవలసినటువంటి పరిస్థితులు నువ్వు అనుభవించాల్సిందే. కానీ కాబట్టి ఆ పరిస్థితులన్నీ కూడా నీ ద్వారా దూరమైపోయిన తర్వాత నీవు ఏ కర్మలనైతే పరిపూర్ణంగా అనుభవిస్తావో ఆ తర్వాత నేను నీకు అండగా అన్ని విధాలుగా నీకు కావలసినటువంటి జీవితాన్ని, నీకు అందమైనటువంటి అద్భుతమైనటువంటి మంచి జీవితాన్ని, నీకు కావలసినటువంటి ఆనందకరమైనటువంటి మంచి మంచి విషయాలను తెలుసుకునేందుకు, మంచి జ్ఞానాన్ని సంపాదించుకునేందుకు, ఎన్నో బహుమతులను ఇచ్చేందుకు మంచి జీవితాన్ని ఇవ్వాలని తప్పకుండా అనుకుంటాను. కాను నీకు ఎప్పుడు కూడా అంటే నీవు కావాలని కొని తెచ్చుకున్నవి ఏవీ లేవు. పూర్వజన్మ కర్మ కర్మానుసారంగా కొన్ని విషయాలు మనకు తెలియకుండానే మనకు అన్ని పరిస్థితులు అనుకూలంగా కాకుండా ప్రతికూలంగా కూడా కొన్ని విషయాలు మనకు ఎదురవుతూ ఉంటాయి. అలాంటప్పుడు మనం ఏం చేయాలంటే గుండెను నిబ్బరంగా చేసుకొని మనం ధైర్యంగా మనం ధైర్యం చెప్పుకొని జాగ్రత్తగా ఉండవలసినటువంటి ఈ క్షణంలో నిన్ను నువ్వు కష్టపెట్టుకుంటూ ఎవరు కూడా నాకు తోడుగా లేరని అనుకుంటూ అపోహ పడడం నీ మూర్ఖత్వం అవుతుంది. కాబట్టి ఏమీ కూడా పట్టించుకోవద్దు. నేను నీకు తోడుగా ఉన్నాను. నవ్విన వారిని నవ్వని, ఎవరు ఏం చేసినా నువ్వేం పట్టించుకోవద్దు, ఎవరి గురించి ఆలోచించను వద్దు. నా జీవితం ఇంతే అని నెగిటివ్ ఆలోచనలు అసలు చెయ్యొద్దు. చూస్తూ ఉండు నీ జీవితం ఏ విధంగా మారుతుందో. నా అంతిమ తీర్పుని ఏ విధంగా పాటిస్తూ నీవు మంచి దారిలో తప్పకుండా ఈరోజు జీవితాన్ని నువ్వే ఆశ్చర్యపడిపోక పడకపోతే బాబా ఏమిటి నువ్వు చెప్పింది ఇదేనా అని నువ్వు మరలా తిరిగి నన్ను అడగకపోతే ఇదే రోజున నన్ను నువ్వు తిరిగి ప్రశ్నించు. కాబట్టి కొన్ని రోజులు కాస్త నీవు కానటువంటి రోజుల్లో నీవు కాస్త ఓపికతో శ్రద్ధ సబూరితో ఉండడం నీకే మంచిది. మరి ఈ రోజున నీకు తప్పకుండా ఈ సాయినాథుడు మంచి శుభవార్తను, నీ కలను నెరవేర్చేటువంటి గొప్ప స్థాయికి నువ్వు ఎదగబోతున్నావని నీకు చెప్పడానికి నేను ఎన్నో రోజుల నుంచి ఎదురు చూస్తూ ఉన్నాను. కానీ నువ్వు మనసు పెట్టి ఆలకిస్తేనే కదా నేను చెప్పినటువంటి సందేశం నీకు మనసుకు అనిపించేది. నేను చెప్పేలోపే నువ్వు గందరగోళమైనటువంటి ప్రశ్నలన్నిటినీ నన్ను వేస్తూ తికమకమైన తికమకమైనటువంటి ఆలోచనలతో నీ మనసును ఎప్పుడు కూడా గందరగోళం చేసుకుంటూనే ఉంటావు. కానీ ఒకటి చెప్పనా, జీవితంలో ఏది ఎవరికి శాశ్వతం కాదు. మనకు మనమే శాశ్వతం కానటువంటి పరిస్థితుల్లో మనం బ్రతుకుతున్నాం. కాబట్టి ఇక నువ్వు ఏ దేని గురించి ఎక్కువగా ఆలోచించొద్దు. అసలు నీ పనిపై శ్రద్ధ లేకుండా చేయాలని చాలామంది చూస్తున్నారు. అలాగే నీ గౌరవాన్ని నలుగురిలో తీయాలని, నేను అంటే నేను ఎప్పుడెప్పుడు నాశనం చేయాలని చాలామంది చూస్తున్నారు. అవన్నీ పట్టించుకోకుండా నీ పని నువ్వు చూసుకుంటూ ధైర్యంగా ముందడుగు వేస్తున్నావు. ఒంటరిగా ఉన్నా సరే ధైర్యంగా వెళ్తున్నావు. అన్నిట్లో కూడా బాబా నాకు సహాయం చేస్తున్నాడని నమ్మకాన్ని కలిగి ఉన్నావు. అందుకు నీకు నిజంగా కృతజ్ఞతలు. నిజంగా నీకు నాపై ఉన్నటువంటి నమ్మకానికి నేనేమిచ్చి రుణం తీర్చుకోగలను? బాబా అంటూ ప్రతిరోజు కూడా నాకు బోలెడు కబుర్లు చెప్తూ ఉంటావు. నీకు ఉన్నటువంటి కష్ట నష్టాలను కూడా నాతో పంచుకుంటూ ఉంటావు. నీకు నాపై ఉన్నటువంటి నమ్మకానికి నిజంగా చాలా ధన్యవాదాలు. చూడమ్మా, నీకున్నటువంటి చిన్నపాటి సమస్యలను కూడా నేను దూరం చేయబోతున్నాను. నువ్వు ఎదురు చూస్తున్నటువంటి శుభవార్త అది ఎంత పెద్దదైనా సరే తప్పకుండా నువ్వు ఆనందించే విధంగా ఒక మంచి శుభవార్తనైతే నీ చెంతకు తీసుకొని రాబోతున్నాను. నువ్వు మంచిగా ఆలోచిస్తావు. అలాగే నిజాయితీగా నీ ధర్మాన్ని నువ్వు అంటిపెట్టుకొని నీ పోరాటాన్ని నువ్వు సాగిస్తూ ఉన్నావు. నువ్వు ఎంతగా సంపాదించాలని ఆలోచిస్తూ నీ ఆరోగ్యాన్ని సైతం కోల్పోతున్నావు. చూడమ్మా, నీ ఆరోగ్యం ముందు చూసుకో. ఎప్పుడైనా కానీ మనిషికి ఆరోగ్యం ఉంటేనే కదా సంపాదనైనా లేదంటే ఏదైనా ఆనందమైనా. కాబట్టి ముందుగా నువ్వు ఆరోగ్యాన్ని మంచిగా కాపాడుకో. అలాగే ప్రశాంతతను దూరం చేసుకోకుండా నీ మనసును నువ్వే నచ్చ చెప్పుకుంటూ ప్రశాంతంగా ఉండేందుకు ప్రయత్నించు. ఎన్నో కష్టాలు సమస్యలు వస్తుంటాయి పోతుంటాయి, కానీ ఆరోగ్యం మాత్రం ఒకసారి చెడిపోతే మరలా తిరిగి నువ్వు ఆ ఆరోగ్యాన్ని సంపాదించాలి అన్నా కూడా తిరిగి నువ్వు పొందలేకపోవచ్చు. కాబట్టి సంతోషం వస్తుందని, కష్టం వస్తుందని, లేదంటే సమస్య వస్తుందని దేని గురించి కూడా తలుచుకుంటూ అలాగే బాధపడుతూ ఉండొద్దమ్మా. తప్పకుండా నీకు అన్ని విధాలుగా నేను సహాయం అందిస్తాను. అలాగే నా పూర్తి సహకారాలు కూడా నీకు తప్పకుండా అందేందుకు నేను ఎప్పుడు కూడా నీ చుట్టూనే ఉంటూ అన్ని విధాలుగా నిన్ను నీకు ధైర్యాన్ని ఇస్తూనే ఉంటాను. నీకు తగినటువంటి ప్రయత్నం, కృషి, పట్టుదల, ఓర్పు, నమ్మకం ఇవన్నీ కూడా నీకు నిండుగా ఉన్నాయి.
కాబట్టి గెలుపు కూడా నీదే అవుతుంది. నువ్వు చేస్తున్నటువంటి ప్రయత్నంలో మంచి అనుభవం నీకు తప్పకుండా వస్తుంది. అలాగే ఒక అవకాశాన్ని నువ్వు వినియోగించుకోబోతున్నావు. నీదైనటువంటి విజయం తప్పకుండా విజయం వైపు చి అడుగులు వేసేలా రాబోతుంది. ఎవరు ఎన్ని విష విషప్రయోగాలు చిమ్మినా, ఎవరు నిన్ను ఎప్పుడు కూడా దెబ్బ కొట్టాలని ప్రయత్నించినా తిప్పి కొట్టేటువంటి ప్రయత్నం చేస్తాను. గెలుపు నీదే అవుతుంది. నిన్ను ఎంతమంది ఓడించాలని చూసినా కూడా ఎవరైతే ఓడించాలని కలలు కన్నారో వారి కలలన్నీ కూడా బూడిదపాలు చేస్తాను. నీది చాలా మంచి మనస్తత్వం. ఎవరు ఏది చెప్పినా కూడా వెంటనే నమ్మేస్తావు. అలాగే ఎదుటివారు బాగుండాలని ఎప్పుడు కూడా కోరుకునేటువంటి స్వభావం నీది. మరి అంత మంచి స్వభావం, అంత మంచి మంచి మనసు కలిగినటువంటి నీకు ఎవరైనా కానీ అన్యాయం తలపెట్టాలని చూస్తే ఈ సాయిని నేను చూస్తూ ఊరుకుంటానా? ఆ విషయాన్ని వారికే తిరిగి కొట్టే విధంగా, వారి మీదే పడే విధంగా చేయబోతున్నాను. చూడమ్మా, నువ్వు మాత్రం వారెవరో తెలుసుకున్న తర్వాత చాలా ఆశ్చర్యపోతావు. వారు నీ బంధువర్గం కావచ్చు, నీ స్నేహితులు కావచ్చు, నీ శ్రేయోభిలాషులు కావచ్చు, ఇలా ఎవరైనా కానీ నీపై కుట్రలు చేయబోతున్నారు. ఆ కుట్రల నుండి నువ్వు తప్పకుండా బయటపడాలి. ప్రతి ఒక్కరిని కూడా మంచివారు అని దగ్గరకు తీసుకోవద్దు. ఎందుకంటే ఎవరి కడుపులో ఏముంటుందో, ఎవరు ఎలాంటి పన్నాగాలు వేస్తారో ఈ లోకం తీరు పూర్తిగా మారిపోయింది. కాబట్టి కాస్త నువ్వు ఎదుటి వ్యక్తులు ఏ విధంగా నీతో ప్రవర్తిస్తున్నారు అనే విషయం గురించి తప్పకుండా మేల్కోవాలి. అలాగే వారు ఏ అవసరం కోసం నీ దగ్గరకు వచ్చారో కూడా తెలుసుకోవాలి. అలాగే వారు నీపై చేసేటువంటి కుట్రలు కూడా ముందే తెలుసుకొని వారి బారి నుండి నువ్వు బయటపడాలి. నీ పని నువ్వు చేసుకుంటూ పోతూ ధర్మంగా నిజాయితీగా బ్రతికేటువంటి నీలాంటి వారు ఈ లోకంలో ఎందరో ఉన్నారు. కానీ అలాంటి వారిని దృష్టిలో ఉంచుకొని ఎలాగైనా దెబ్బతీయాలనే వారు మీతోనే ఉంటారు. కాబట్టి అలాంటి వారి పట్ల మేలుకొని వారిని ఏదో ఒక విధంగా దూరం పెట్టాలని, దూరం చేసుకొని వదిలించుకోవడం మంచిది. అది కూడా ఏదైనా కానీ కోపతాపాలతో కాకుండా మంచిగానే వారి నుండి దూరం కావాలి. ఎందుకంటే ఏదైనా వారిపై కోపగించుకున్నా, లేదంటే వారిపై ఏదైనా కోపంగా ఏదైనా ఒక మాట అన్నా అది మీపై ఇంకాస్త కుట్ర పెంచుకొని మిమ్మల్ని ఏదో ఒక విధంగా తప్పకుండా అంతం చేయాలనే విధంగా వారి ఆలోచనలు ఉంటాయి. కాబట్టి వారి నుండి నువ్వు తీయగానే తప్పించుకోవడం మంచిది. బాబా, ఇవన్నీ సరే, నా గురించి అంత చెప్తున్నావు, నా కష్టం అంతా నువ్వు చెప్తున్నావు, అలాగే నాపై ఎవరైతే కుట్ర చేయాలనుకుంటున్నారో వారి గురించి కూడా చెప్తున్నావు. కానీ ఇన్ని చెప్తున్నావు, కానీ నేను అనుకుంటున్నటువంటి పనిలో సక్సెస్ వస్తే ఆ సక్సెస్ వలన నేను ఎంతో సంతోషంగా ఉంటా కదా. నా చుట్టూ ఉన్నవారు నన్ను ఎన్ని కుట్రలు చేసినా, నన్ను ఎంతగా లేకుండా చేయాలనుకునేటువంటి ప్రయత్నాలు ఎన్ని చేసినా కూడా అవన్నీ వాటికి అవే తొలగిపోతాయి కదా. నేనంటూ ఒక మంచి స్థాయికి వచ్చినప్పుడు తప్పకుండా వారు నా అవసరం కోసమైతే నా ముందు చేయి చాపక తప్పదు కదా. అలాంటి వారందరికీ కూడా తగినటువంటి గుణపాఠం నేను ఇస్తాను. మరి నాకంటూ ఒక మంచి అవకాశం వస్తేనే కదా నేను అవన్నీ కూడా చేయగలుగుతాను. మరి నువ్వేమో ఇప్పటి వరకు నేను అనుకుంటున్నటువంటి విషయంలో ఎలాంటి మార్పు లేకుండా చేస్తున్నావు. ఈరోజు రేపు అంటావు, ఏవేవో మాటలు చెప్తావు, కానీ సమయం సందర్భం అంటూ లేకుండా ప్రతిరోజు కూడా నీకు మంచి శుభవార్త అని చెప్తావు. కాబట్టి ఆ శుభవార్త ఎప్పుడెప్పుడు వస్తుందా అని నేను కూడా ఎదురు చూస్తూ ఎంతో ఆశతో ఉన్నాను. కానీ నేను వినాలనుకుంటున్నటువంటి ఆ శుభవార్తను మాత్రం ఇంతవరకు ఎప్పుడు నేను వినలేకపోతున్నాను. ఆ రోజు అంటూ నాకు తప్పకుండా వస్తే కనుక నేను నీకు రుణపడిపోతాను. నా సమస్యలు అలాగే నా కష్టాలు ఇవన్నీ కూడా తీరిపోతే నా మనసు ఎంతో ప్రశాంతంగా ఉంటుంది కదా. ప్రతిరోజు కూడా నీ మనసును ప్రశాంతంగా ఉంచుకో ఉంచుకో అని చెప్తున్నావు చెప్తావు. మరి మన మనసు ఎలా ప్రశాంతంగా ఉంటుంది? ఇన్ని సమస్యలు కష్టాలు మనసులో ఉన్నటువంటి అలజడి మొత్తం తొలగిపోతేనే కదా మనసు ప్రశాంతంగా ఉంటుంది. మరి నువ్వు కూడా నాకు సహాయాన్ని అందిస్తేనే నా మనసును నేను ప్రశాంతంగా ఉంచుకొనగలుగుతాను. నేనుండి నాకు ఎలాంటి సహాయం లేనప్పుడే నాకు నిరాశ నిస్పృహ ఎదురవుతూ ఉంటాయి. కాబట్టి నాలో ఉన్నటువంటి ధైర్యం సన్నగిల్లకుండా ఉండాలంటే ఈ పూ నా పూర్తి సహాయ సహాయ సహకారాలు నాకు పూర్తిగా ఇవ్వండి. నీ అంటే ఏదైనా కానీ పూర్తిగా మీ సహాయ సహకారాలు నాకు ఇస్తేనే కదా నేను సంతోషంగా ఉంటాను. మరి నీపై ఎప్పుడు కూడా అందుకే ఉన్నటువంటి నమ్మకాన్ని నేను ఎప్పుడు కూడా వమ్ము చేసుకోకూడదనే నమ్మకంతోనే ఉన్నాను. అందుకే నీకు తప్పకుండా నీ కలను తప్పకుండా నెరవేర్చబోతున్నానని నీకు చెప్పడానికే వచ్చాను. మరి ఇన్ని రోజుల నుంచి నువ్వు ఎంతో సంతోషంగా ఉన్నావు, ఎన్నో రకాలైనటువంటి కష్టాలను అనుభవించావు. మరి ఇప్పటి నుంచి నీకు తప్పకుండా ఈ సాయి తోడుంటాడనే విషయాన్ని గుర్తుపెట్టుకో. నీ జీవితం అద్భుతంగా మారబోతుంది. నీవు నీ పనుల్లో కూడా విజయవంతంగా సక్సెస్ఫుల్గా నీ జీవితాన్ని ముందు ముందు రోజుల్లో రాణించగలుగుతావని నేను నీకు హామీ ఇచ్చి మరీ చెప్తున్నాను. గతంతో పోల్చుకుంటే నీ గతం అనేది కూడా పూర్తిగా ఇప్పటి వరకు నీవు చెడు దశను ఆరంభం అంటే నీ యొక్క చెడు దశ అనేది పూర్తిగా నీ జీవితం నుండి తప్పకుండా తొలగించబోతున్నాను. గతం అని ఎందుకన్నానో తెలుసా? గతంలో నీకు చాలా చేదు అనుభవాలు, అలాగే నీకు కష్టాలు నష్టాలు ఇవన్నీ తప్ప ఏవీ మిగలేదు. అయితే నువ్వు అనుకోవచ్చు, ఇప్పుడు మాత్రం నా జీవితం ఏమైనా మారిందా బాబా అని. తప్పకుండా ఈ కొత్త సంవత్సరం నిజంగా నీ జీవితం మారిందని చెప్పుకోవాలి. ఎందుకంటే గతంతో పోల్చుకుంటే డబ్బు పరంగా నీకు చాలా అంటే చాలా ఇబ్బందిగా ఇన్ని రోజులు నువ్వు చాలా ఇబ్బందిగా పడ్డావు. ధనం అయితే నీ చేతికి ఇప్పటి నుంచి రాబోతుంది. గతంలో నీకు కొన్ని అప్పులు ఉన్నాయి. చేతిలో ఎంత సంపాదించినా కూడా, ఎంత డబ్బు ఉన్నా కూడా ఎన్నో ఖర్చులు, అలాగే కష్టకాలాలు అన్నీ నెట్టుకొని వచ్చావు. అలా అప్పులు కట్టుకోవడం, ఇంట్లో ఏదో ఒక ఖర్చులు వాడుకోవడం, ఏదో ఒక ఖర్చు నీ కోసం ఎదురు చూస్తూ ఉండడం, చేతిలో ఉన్న డబ్బు అనేది నిలవకపోవడం, ఎప్పటికప్పుడు డబ్బు కరువైపోవడం, ఇదంతా కూడా నీకు జరుగుతూ వచ్చాయి. ఇలాంటివన్నీ కూడా నీకు గతంలో జరిగాయి కాబట్టి ఈ సంవత్సరంలో నీకు అంతా బాగుంటుంది. నేను చెప్తున్నాను కదా. ఎందుకంటే ఈ సంవత్సరంలో ధనం పరంగా నీకు ఎటువంటి దిగులు అనేది ఉండదు. ఏమి కూడా నువ్వు ఎప్పుడు కూడా గొప్ప యోగకాలం ప్రారంభమైంది నీకు. ఎందుకంటే కష్టే ఫలిని అంటారు కదా, కూర్చుంటే డబ్బు అనేది అసలు ఎప్పుడు కూడా రాదు. నీ వృత్తి యందు లేదంటే వ్యాపారం అందు మంచి మంచి శుభవార్తలు అనేవి నీవు తప్పకుండా వింటావు. అందులో ఒక శుభవార్త నీకు, నీవు గనక వ్యాపారం చేసేవాడివైతే నీకు చిన్న చిన్న బిజినెస్లు చేసుకునేటువంటి ఒక పెద్ద బిజినెస్లు అంటే పెద్ద బిజినెస్ పరంగా నీకు పరిచయం అవుతారనమాట. వారి వా ద్వారా నీకు సహాయం అయితే తప్పకుండా లభిస్తుంది. తద్వారా వారి యొక్క సహాయంతో వారి స సలహాలతో నీకు ఎంతో కొంత కలిసి వస్తుంది. అలాగే ఇంకా నీ చుట్టూ ఉన్న వారి మాటలు అసలు నమ్మొద్దు. ఎందుకంటే అందరూ కూడా డబ్బు కోసం ప్రతి ఒక్కరూ కూడా కష్టపడుతూ ఉంటారు, కాదని చెప్పలేను కదా. కానీ కొంతమంది కష్టపడినా కూడా ఆ రూపాయి అనేది అసలు రాదనుకోండి. రూపాయి అనేది ఎంతో కష్టం చేసుకొని కాస్త కూస్త యోగ కాలం కానీ అదృష్టం కాలం కానీ ఉంటే తప్ప ఆ యొక్క ఆదాయం అనేది అసలు రాకుండా ఉండదు. కాబట్టి ఆ యొక్క యోగ కాలాన్ని నువ్వు ఉపయోగించుకోవడాన్ని తప్పకుండా నువ్వు ప్రయత్నించాలి. అప్పుడు నీ ప్రయత్నాన్ని నేను సఫలం చేస్తాను. అయితే నువ్వు ప్రతిరోజు కూడా అంటే లక్ష్మీదేవికి దీపం పెట్టడం మాత్రం అసలు మర్చిపోద్దు. లక్ష్మీదేవికి ఎరుపు మందారాలతో చక్కగా ఎరుపు మందారాలు కానీ ఎర్ర గులాబీలతో కానీ అమ్మవారిని అలంకరించుకో అలంకరించుకొని చక్కగా అమ్మవారికి సంబంధించినటువంటి సహస్రనామాలు చదువుకుంటూ అమ్మవారికి దీపాన్ని పెట్టుకో. ఇక ఇందాక శుభవార్తని చెప్పాను కదా, అందులో నువ్వు మొదటి శుభవార్త నీ ఆదాయాన్ని నువ్వు తప్పకుండా పెరుగుతుంది అనేది చూస్తూ గమనిస్తూ ఉంటావు. అంటే నువ్వు రూపాయి పెట్టిన దగ్గర పది రూపాయల ఆదాయం అనేది నీకు తప్పకుండా వస్తుందమ్మా, గుర్తుపెట్టుకో. అలాగే ఇక నీకు రెండవ శుభవార్త అంటే కుటుంబ పరంగా చూసుకుంటే నీకు చాలా అంటే చాలా ఎవరైతే భార్యాభర్తల మధ్య గల గతంలో నీకు కొంచెం ఏదైనా కానీ మనస్పర్ధలు ఉన్నవారైతే తప్పకుండా భార్యాభర్తలకు చిన్న చిన్న గొడవలు అయితే ఎవరికైనా కానీ వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. కాకపోతే ఇప్పుడు ఏంటంటే ఈ యొక్క ఈ సందర్భంలో తప్పకుండా మీకు భార్యాభర్తల పరంగా అన్ని గొడవలు కూడా తొలగిపోతాయి. కొంచెం సర్దుకొని వెళ్ళిపోవాలనుకునేటువంటి ఒక రియలైజేషన్ అనేది మీ ఇరువుల్లో వస్తుందన్నమాట. మీ అంతటి అంటే చాలా చక్కగా అర్థం చేసుకొని ఓర్పుగా ఉంటారు. తప్పకుండా మీరు రెండు శుభవార్తలనైతే వింటారండి. తప్పకుండా మీరు విన్ వినే తీరుతారనమాట. నా మాట మీద నమ్మకం ఉంటే నేను చెప్పినటువంటి ఈ సలహాలన్నీ కూడా నువ్వు పాటిస్తూ ఎప్పుడైతే నువ్వు చక్కగా ఆనందంగా జీవితాన్ని గడుపుతావో అప్పుడు అంతా నీ జీవితం సంతోషంగా ఉంటుంది. నేను చెప్పినటువంటి అన్నీ కూడా నీ జీవితంలో గొప్ప అద్భుత మార్పులు తప్పకుండా జరగబోతున్నాయి. ఈ సాయి అంత నమ్మకంతో అభయం ఇస్తున్నప్పుడు నువ్వు చక్కగా అందుకొని ఆనందంగా ఉండు. ఎవరు నిన్ను హేళన చేస్తున్నారని అసలు నువ్వు పట్టించుకోవద్దు. నీవు ఏదైనా కానీ మంచి పొజిషన్కి రావడానికి నీ సన్నిహితులు కావచ్చు, నీ స్నేహితులు కావచ్చు, నీ బంధువర్గాలు కావచ్చు, ఎవరైనా కానీ నీకు చాలా ధైర్యాన్ని ప్రోత్సాహాన్ని అందించారు. అలాగే భగవంతుడైనటువంటి ఈ సాయి అనుగ్రహం కూడా నీపై నిండుగా కురిపించాడు.
తప్పకుండా ఈ విషయాలన్నిటిని ఈ విషయాలన్నిటినీ కూడా ఎలా మర్చిపోయావు చూడమ్మా. ఏదైనా కానీ కుటుంబంలో ఉన్న వ్యక్తులను, అలాగే నీ సన్నిహితులను, స్నేహితులను, భగవంతుణ్ణి ఎప్పుడు కూడా మర్చిపోవద్దు. ప్రతి ఒక్కరి పట్ల కృతజ్ఞతాపూర్వకంగా ఉండాలి అని చెప్తున్నాను. ఈ విషయంలో నీకు ఏదైనా కానీ తప్పుగా అనిపిస్తుందా? ఒకవేళ నీవు ఏ శుభవార్త గురించి అయితే ఎదురు చూస్తున్నావో ఆ శుభవార్త రాలేదని నువ్వు ఎంత బాధపడుతున్నావో, ఏ విధంగా అయితే ఆ శుభవార్త కోసం ఎదురు చూస్తూ ఉన్నావో, నీ సభ్యు అంటే నీ కుటుంబ సభ్యులు కూడా నీ కోసం అంతే ఎదురు చూస్తూ ఉంటారు. నీతో ప్రేమగా సఖ్యతగా ఉండాలని వారు ఎన్నో రోజులుగా నీపై కొండంత ఆశను పెంచుకున్నారు. నీవు మాత్రం చాలా గర్వంగా వారితో సఖ్యతగా కాదు కదా, కనీసం ప్రేమగా కూడా మాట్లాడడం లేదు. ఈరోజు ఉన్నట్లు రేపు ఉండవు కాబట్టి ఏది జరిగినా కూడా మన మంచికే అనుకోవాలి. ఏదైనా కానీ భగవంతుడి అనుగ్రహం అనుకోవాలి. ప్రతి ఒక్కరోజు భగవంతుడు ప్రసాదించిందిగా భావించాలి. కాబట్టి నాపై ఉన్నటువంటి నమ్మకాన్ని కూడా వదులుకున్నావుగా, అయినా నాకేమీ పెద్దగా బాధలేదు. నువ్వు నాపై నమ్మకాన్ని పెంచుకున్నా పెంచుకోలేకపోయినా ఈ బాబా మాత్రం తన భక్తుల పట్ల ప్రవర్తన ఎప్పుడూ మార్చుకోడు, ఎప్పుడూ ఒకేలాగా ఉంటాడు. కాబట్టి నీకోసం మంచి మార్గాన్ని అలాగే మంచి మాటలను చెప్పాలని ఈరోజు ఈ సందేశం ద్వారా నీ ముందుకు వచ్చి నీకు గుర్తు చేయాలని వచ్చాడని మాత్రం విషయాన్ని గుర్తుపెట్టుకో. సంతోషంగా నీ జీవితాన్ని గడుపుతావని ఈ బాబా నీ నుండి కోరుకుంటే ఇక సెలవు తీసుకుంటున్నాడు. బాబాగారు ఇచ్చినటువంటి ఈ సందేశం మీ అందరికీ నచ్చితే తప్పకుండా వీడియోకి లైక్ చేసి మరికొంతమంది సాయి భక్తులకు షేర్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. సర్వే జనా సుఖినో భవంతు. ఓం సాయిరామ్.